భాగంలో మనం చూస్తున్నాం, జీవితంలో నిర్లక్ష్య స్వభావం, నిర్లక్ష్య స్వభావము కలిగి ఉండుట నాశనానికి గురి అవుతాం. నిర్లక్ష్య స్వభావం అన్నది నాశనకే తీసుకొని వెళుతుంది. నిర్లక్ష్య స్వభావము ఏమి చేస్తుంది? నిర్లక్ష్య స్వభావం మీద మనకి ఏది లాభమా నష్టమా అన్నది ఈరోజు వాక్యం ద్వారా మనం చూసుకుందాం. సామెతలు ఇరవై నాలుగు పదకొండు పన్నెండు. సామెతలు పదకొండు ఇరవై నాలుగు పదకొండు పన్నెండు. షావున చదువుతారా? సామెతలు ఇరవై నాలుగు పదకొండు పన్నెండు.
చావునకై పట్టబడిన వారిని
చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించము, నాశమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా.
నీవు తప్పించుము, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని ఈ సంగతి మాకు తెలియదని
ఈ సంగతి మాకు తెలియదని నీవనుకుని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దాన్ని ఎరుగను కదా.
నీవనుకునే యెడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దానిని ఎరుగును కదా. నరులకు వారి వారి
నరులకు వారి వారి పనులను బట్టి
పనులను బట్టి ప్రతీకారం చేయును కదా.
ప్రతీకారము చెయ్యను కదా. నరులు వారి వారి ప్రతి పనిని బట్టి ప్రతీకారము చెయ్యను. ఈరోజు వాక్యంలో మనం చూసుకుందాం. మరి ఈ వాక్యంలో మనం చూస్తున్నాం, నమ్మక శక్య కానీ నిర్లక్ష్యం. కానీ కొన్నిసార్లు జీవితంలో నమ్మలేని కొన్నిసార్లు నిర్లక్ష్యం ఏమవుతుందంటే చావుకు తీసుకొని వెళుతుంది. కొన్నిసార్లు చేయాలి అనుకుంటున్నాము, చేయాలి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఏదో శోధనలు ఏదో ఆలోచనతోని మర్చిపోయి ఆ నిర్లక్ష్య స్వభావం వల్ల అనేక నష్టాలు గురి అవుతున్నాం జీవితంలో. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు.
ఒక భక్తుడు, ఒక సేవకుడు ఒక ఊరికి వెళ్ళి వాక్యం చెప్పి రిటర్న్ సముద్రం ప్రయాణములు వస్తూ ఉంటారు. వాళ్ళ టీంతో పాటు వస్తూ ఉంటారు. వస్తున్నప్పుడు ఆ షిప్ నడిచే ఆయన ఆ దగ్గర దగ్గర సముద్రం అంటే పక్కన ఇంకొక ఊరికి వెళ్ళి వారు ఆ కరపత్రాలను పంచాలి అని ఆశతోనే ఇంకొక ఊరికి, పక్కన ఉన్న ఊరికి వెళ్ళాలని ఆలోచన కలిగి ఉన్నప్పుడు ఆ పడవ ప్రయాణం చేస్తున్నారు. ఆ నావిక నడిపిస్తున్నప్పుడు మరి భక్తుడు దాంట్లో ఉన్నాడు. ఉన్నప్పుడు సడన్లీ ఆ భక్తుడికి ఒక సౌండ్ సముద్రంలో కింద పడిపోయిన లెక్క ఒక సౌండ్ వచ్చింది, ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దం వచ్చినప్పుడు ఆయన వెనుక చూసినప్పుడు ఎవరు కింద పడ్డారు అని చూసినప్పుడు వారి బ్రదర్, ఆయనతో పాటు ఉన్న తన తమ్ముడు కానీ వాళ్ళు తోని ఫాలో చేస్తున్న ఒక బ్రదర్ కానీ ఆ సముద్రంలో పడిపోయాడు. పడిపోయినప్పుడు ఎవరు ఈ నావె నడిపిస్తున్నాడో ఆ నావె ఆయన ఆ పడినప్పుడు ఆయన చూశాడు. ఆ చూసినప్పుడు ఇమీడియట్గా ఆయన ఆ సముద్ర షిప్ ఆపకుండా నిర్లక్ష్య స్వభావం కూడా చూడలేని లెక్క ముందుకు వెళ్ళినప్పుడు ఆ సేవకుడు ఆయన చూశాడు. చూసినప్పుడు ఆ సముద్ర మధ్యలో పడి ఉన్నాడు, మునిగిపోయాడు. ఆ మునిగిపోయినప్పుడు చూస్తున్నాడు, మునిగిపోయాడు, కనిపిస్తలేదు. మరి ఎక్కడన్నా ఆ ఉన్నాడో ఏమో అని చూసినప్పుడు ఆయన లోపల ఉన్నాడు. ఆ షిప్ ఆ సరౌండింగ్ చూస్తూనే ఉన్నాడు, ఎక్కడన్నా కనిపిస్తాడా చూసినప్పుడు అక్కడ చేపలు పట్టేవాళ్ళు, సముద్రంలో చేపలు పట్టేవాళ్ళని సడన్లీ చూశాడు. అయ్యో ఇది బాగానే ఉన్నది, ఈ చేపలు పట్టేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని కేక వేశాడు, పిలిచాడు. వాడిని దూరం నుంచి పిలిచాడు. పిలిచినప్పుడు ఏమైందని అడిగినప్పుడు, మా సహోదరుడు ఈ సముద్రంలో పడిపోయాడు, ఆయనను మనము రక్షించాలి అంటే వాళ్ళు ఏమంటున్నారు, సరే మేము ఆయన రక్షిస్తాము, కానీ మాకు ఇంత అమౌంట్ కావాలి అందరూ అడిగారు. ఎంత కావాలి మీకు అంటే వారు అన్నారు, ఒక యాభై డాలర్లు కావాలి అన్నాడు. కానీ నా దగ్గర అంత లేదు, ఒక పది డాలర్లు ఇస్తాను అన్న. ఆ పది డాలర్లు అయితే నో, మాకు యాభై కా-, డాలరే కావాలి, లేకపోతే మేము ఆయనను రక్షించము అని ఈ డిస్కషన్ చేస్తున్నారు. సమయము వెళ్తూనే ఉన్నది. ఆయన ఆ సముద్రంలో మునిగిపోయాడు. చూడండి సిచ్యువేషన్ ఎట్లా ఉంది. ఇప్పుడు ఆయన ప్రాణము గురించి ఆయన చింతిస్తున్నాడు, ఈయన డబ్బు గురించి, ఈ లోక విషయాల గురించి, ఆయన లోక ఆశ గురించి ఆయన చింతిస్తున్నాడు. నేను డబ్బు ఇస్తేనే నిన్నను రక్షిస్తాను అని వీడు వాళ్ళు అతనికి చెప్తున్నారు. మరి సేవకుడు అంటున్నాడు, అయ్యా నేను డబ్బు ఇస్తాను, ముందు ఆయన రక్షించండి అంటే, లేదు లేదు, మాకు ఇంత ఇస్తేనే మేము రక్షిస్తాం. మన జీవితంలో కూడా అనేక సందర్భాల్లో ఇలాగా ఉన్నారు. సంఘంలో కూడా అనేక సందర్భంలో మీరు సంఘంలో మాకు ఏదైనా చేస్తే మీకు సంఘానికి వస్తాం, మీరు మాకు ఏమైనా సహాయం చేస్తే సంఘంలో ఉంటాం, మాకు ఏదైనా ప్రయారిటీ ఇస్తే మేము ఉంటాం. అటువంటి ఈ డిమాండ్ అన్నవి మరి జీవితంలో అనేక మంది తెలుసో తెలియక ఈ రీతిగా అడుగువారు ఉన్నారు. ఆ ఒక నిర్లక్ష్య స్వభావం వల్ల అనేక మంది సంఘము విడిచి దూరం అయి ఆ లోకములో కలిసిపోయి నాశనం అవుతున్నారు. ఎప్పుడు సంఘముతో సహవాసము కలిగి సంఘముతోనే నడిచినప్పుడు మాత్రమే మీ జీవిత ప్రయాణము సుఖంగా ప్రశాంతంగా జరుగుతుంటది. కానీ అక్కడ ఏం జరిగింది అంటే, అతను ఈ యొక్క డబ్బు గురించి, వాళ్ళు వ్యాపారస్తులు, వారు ఆయన సస్తే ఏంది బతికితే ఏంది, మాకు కావాలే డబ్బు అని వాళ్ళు అడిగినప్పుడు లాస్ట్కి నా దగ్గర కొంచెం ఇంతవరకు ఉంది, నాలో ఉన్నది మొత్తం ఇంతే ఉన్నది, ఇగో మీరు తీసుకొని నన్ను రక్షించండి అంటే అప్పుడు సమయం ఏమైంది, చాలా లేట్ అయిపోయింది. ఈ డిస్కషన్ చేసినప్పుడు లేట్ అయింది. అయితే కూడా వారు పోయి ఆ జాలరి పట్టి ఆయన నన్ను పట్టుకున్నాడు. అప్పుడు ఆయన ప్రాణము పోయింది. ఆయన ప్రాణం పోయినప్పుడు ఆ సేవకుడు చాలా దుఃఖక్రాంతుడై అతను చెప్తున్నాడు, నీ నిర్లక్ష్యం వల్లనే ఎప్పుడు ఆ మనిషి పడిపోయాడు అప్పుడే ఆ దోణి ఆగి ఆ షిప్ ఆగి ఉంటే మనం సడన్లీ ఆయనను కిందికి దుంకి ఆయనను రక్షిస్తే ఆయన మనం కాపాడుతుండే కదా. నీవు లేట్ చేసినావు, నీవు సరిగ్గా చూడలేదు, నీ నిర్లక్ష్య స్వభావంతోని నీవు షిప్ నడుస్తున్నావు కాబట్టి నీవు ఎలాంటి అబ్జర్వేషన్ లేక నీవు ఏం చేస్తున్నావు, ముందుకు చూస్తూనే నడుస్తున్నావు, కింద ఏం పడింది అన్నది నీవు చూడకుండా నీ ప్రయాణము ముందుకు సాగుతున్నావు కాబట్టి ఆ ఒక్క మనిషి బలి అయిపోయాడు. మరి దీనికి అంత కారణము, రెండవ కారణము ఎవరున్నారు అంటే, ఎవరున్నారు? ఆ షిప్ ఎవరు, ఆ దోణి, అది ఏమంటారు, చేపలు పట్టేవాళ్ళు రెండవ కారణము ఉన్నారు. వాళ్ళు సరైన సమయంలో వాళ్ళు స్పందిస్తే ఆ చేపలు పట్టేవాడు ఆయనను పట్టుకొని ఆ వేసేస్తే ఆయన రక్షించేవాడు ఏమో.
అది రెండవ కారణం విన్నాము. సంఘంలో అనేక సార్లు కూడా ఈ నిర్లక్ష్యం స్వభావం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు నాశనం అవుతారు, సంఘం కూడా అనేకసారి ఇబ్బంది కలగజేస్తుంది. సహోదర సహోదరి, ఈరోజు మనం చూస్తున్నాం, మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం స్వభావం మన జీవితంలో ఉంటాయి? మరి వాక్యములు మనం చూస్తున్నాము. మరి అనేక సందర్భాలు మనము వాక్యం ద్వారా హెచ్చరిస్తుందండి. కీర్తనలు ఎనభై రెండు నాలుగులో మనం చూస్తున్నాము, దరిద్రులను నిరుపేదలను, దరిద్రులను కీర్తనలు ఎనభై రెండు నాలుగులో దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనులు చేతుల నుండి వారిని తప్పించండి, నిరుపేదలను దరిద్రులను విడిపించండి. అనేక సందర్భంలో మనము ఒకరికొకరికి సహాయం చేయకుండా నిర్లక్ష్యముతోని ఉంటున్నాం. మరి దేవుని వాక్యములో మనకి సెలవిస్తుంది, దరిద్రులను నిరుపేదలను మీరే రక్షించాలి. మరి ఆ భావన మన దగ్గర ఉంది, కానీ మనం ఏం చేస్తున్నామంటే నిర్లక్ష్యంగా ఉంటాం. మనం ఎవరికి కూడా సహాయం చేయం, ఎవరిని కూడా మనము వారికి సరిగా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఎందుకయ్యా నీవు నిర్లక్ష్య స్వభావంతోనే ఉంటున్నావు? సంఘానికి సరైన సమయానికి రండి అంటే పది గంటలకు స్టార్ట్ అయితే పన్నెండు గంటలకు వస్తారు. ఈ నిర్లక్ష్య స్వభావం వల్ల నీ కుటుంబము నాశనంకి వెళుతుంది అన్నది అనేక మందికి తెలియదు. తెలిసి కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఏమైతుంది ఏమైతుంది, ఈరోజు కాదు రేపు బాగుపడతామేమో, ఈరోజు కాదు రేపు బాగుపడతామేమో. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఈరోజు కాదు రేపు కాదు, ఇప్పుడే నీవు రక్షణ పొందు, ఇదే నీకు రక్షణ దినం. మరి ఎంతమంది దేవుని వాక్యం ద్వారా మీరు గ్రహిస్తున్నారు? అది మీ మీదనే ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు సహోదర సహోదరి, కుటుంబంలో అనేక మంది నిర్లక్ష్య స్వభావం ఉన్నారు. నిర్లక్ష్య స్వభావం ఉన్నారు కాబట్టి అనేక రీతిగా బాధలకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అనేక మంది ఈ నిర్లక్ష్య స్వభావం వల్ల మరి అనేక రీతి అప్పులు పాలై ఉంటున్నారు. అనేక మంది నిద్రపోకుండా ఉంటున్నారు. అనేక మంది ఆరోగ్యం పాడవుతున్నారు. కారణం ఒకటి, నీ నిర్లక్ష్య స్వభావం వల్లనే నీవు ఇటువంటి బాధలు, ఇటువంటి శిక్షకు గురి అవుతున్నావు. అందుకే నీవు నిర్లక్ష్య స్వభావం విడిచిపెట్టి సరియైన త్రోవలో నడిస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి ఈరోజు వాక్యంలో మనం చూస్తున్నాము, ఫస్ట్ జాన్ మూడు పదిహేడులో మనం చూస్తున్నాం, ఈ లోపు లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రము కనికరం చూపని వాడి యందు దేవుని ప్రేమ ఎలాగా నిలుచును? దేవుని దేవుని ప్రేమ చూపలేకపోతే, నీ సహోదరులను ప్రేమించలేని వాడు నన్ను ఎలాగ ప్రేమిస్తావయ్యా? నీ సహోదరులనే కనికరించలేని వాడు, నీ సహోదరునికి నీవు సహాయం చేయని వాడు నా సంఘానికి నీవేం సహాయం చేస్తావు? నీ పక్కన ఉన్న వానికి నీవు అన్నం పెట్టలేని వాడు, నీ పక్కన ఉన్న వాళ్ళు ఇబ్బందులు తీర్చలేని వాడు, మరి నా పని చూసి నమ్మువారు కినా చూడని నమ్మువారు ధన్యుడు అంటాడు. మరి నీ సహోదరుడు ఎన్నో ఇబ్బందులు బాధలు ఉన్నప్పుడు ఒక మంచి మాట కూడా నీవు పలకలేని వారు, కానీ కనిపించి కనిపించలేని దేవుణ్ణి ఎలాగా మీరు అతను మీరు మాట్లాడతారు? ఈరోజు వాక్యము సెలవిస్తుంది, అనేక మంది నిర్లక్ష్య స్వభావంతో ఏదో అయ్యా దేవుడు ఉన్నాడు ఏమో, నేను ఇక్కడ వచ్చినప్పుడు మీరు నమ్ముతారో నమ్మరు, ప్రార్థన చేసినాం. ఏమని ప్రార్థన? నీవు ఉన్నవాడు అనువాడు నీవే. మరి నీవు వెలుగు కావాలి. ఈ సాయంత్రం పవర్ లేదు, నీవు వెలుగు కావాలి. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూసేదవు అని నీ వాక్యము సెలవిస్తుంది. నిన్ను నమ్ముకొని మేము వచ్చినాం. మరి ఇప్పుడు పవర్ పోతే వెలుగు చీకటి ఉంటుంది. నీవు వెలుగు కావాలి, దయచేయని ప్రార్థన చేస్తే దేవుడు ఆ నమ్మకంతో నిమిషంలో బయట వచ్చి దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు మన స్వరము వింటాడు. అనేక సార్లు మనం అనుకుంటున్నాము, మనం నిర్లక్ష్య స్వభావం కలిగి ఉంటున్నాము, ఏమో దేవుడు మాట్లాడతాడో మాట్లాడాడో ఏమో ఏమో అని మనం ఎప్పుడు కూడా అపనమ్మకంతో నిర్లక్ష్య భావన ఆలోచన కలిగి ఉన్నాం. ఇప్పుడు శరీరం ఏమంటది? ఏం చేస్తావయ్యా, తిను, తాగు, సుఖించు, నీ శరీర కోరికలను తీర్చుకో, ఇంతే కదా, ఇంతే కదా, ఈ భూమి మీద నీ ఉన్నంత రోజు తిను, తాగు, సుఖించు, తర్వాత ఎవరు చూశారు, తర్వాత ఎవరు చూశారు అని ఈ లోక అంధకార సైతాను మిమ్మల్ని భ్రమలో పెట్టిస్తున్నాడు, మిమ్మల్ని మాయలోనే పెట్టిస్తున్నాడు, మిమ్మల్ని నిర్లక్ష్యానికి వీలు చేస్తున్నాడు, నిర్లక్ష్య స్వభావం కలగడానికి మిమ్మల్ని ప్రేరేపణ చేస్తాడు. సహోదర సహోదరి, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ పక్క ఉన్న స్నేహితునికి నీవు సహాయం చేయలేదు, నీ బంధువులకి సహాయం చేయలేదు, నీ అన్నతమ్ములకు సహాయం చేయలేదు, నా వారు అన్నవారికి కూడా నీవు ఏమి చేయలేదు అంటే నీవు నాకేం చేస్తావయ్యా? నువ్వు నీవంతా నిర్లక్ష్యంగా ఉన్నావు, కానీ దేవుని సన్నిధిలో వచ్చి ప్రార్థన చేసి దేవుని ఘనపరుస్తున్నావు. కానీ నీ ప్రార్థన నేను వింటాడు అనుకుంటున్నావా? నో.
నీ ప్రార్థన నేను విన్నాను. నీవు అర్చు, నీవు ఏడువు, నీవు కన్నీరు కార్చు. I am not hearing your prayer because of you are not you are not in my word. నీ నా వాక్యములో నడుస్తా లేదు కాబట్టి, నా మార్గములో నీవు లేదు కాబట్టి, ఈ లోక సంబంధమైన మార్గములో నీవు నడుస్తున్నావు. నన్ను నీవు మర్చిపోయినావు, నన్ను నీవు నిర్లక్ష్య స్వభావం చేసినావు. దేవుడు ఉన్నాడు అని అనుకుంటున్నావు, దేవుడు ఉన్నాడో లేదో అనుకొని ఆ ఒక్క భావనతోని సైతాన్ అన్నవాడు ఎక్కడున్నాడయ్యా దేవుడు అని నీ శరీరములో నరనాడిలో కూడా ఏం మాట్లాడుతున్నావు అంటే, దేవుడు నీవు చూసినావయ్యా, నువ్వేం చూసినావా? నువ్వేం చూడలేదు. ఆరాంసే తిను, తాగు, నిద్రపో, ఉద్యోగం చేసుకో, నీ భార్య పిల్లలను సంరక్షించు. ఇది అందరూ లోకమున్న వాళ్ళు అందరూ చేస్తున్నారు, నీవు చేసేదానికి గొప్పదా? అయ్యా పగలు రాత్రి నేను కష్టపడుతున్నాను, నా పిల్లలు నా భార్యను మంచిగా చదివిస్తున్నాను, మంచిగా ఆఫీసర్ చేస్తున్నాను, మంచిగా అన్ని చేస్తున్నాను అని నీవు గొప్పగా చెప్పుకుంటున్నావు. కానీ సోదర సహోదరి, నీవు ఒకటి మర్చిపోతున్నావు. ఏమి మర్చిపోతున్నావు అంటే, ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన నామములో మీరు బాప్టిజం తీసుకోండి, అప్పుడు మీరు నిజమైన దేవునితోనే ఉన్నారు అంటే. లేదా నీవు ఎప్పుడు నిర్లక్ష్య స్వభావం, నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి అని నీవు గర్వించి దేవుడు నన్ను నిర్లక్ష్య స్వభావము నిర్లక్ష్యంగా చూస్తే నీవు నాశనకి గురి అవుతావు అన్నది దేవుడు ఈరోజు నిన్న నీతోనే మాట్లాడుతున్నాడు. సహోదరు సహోదరి, దేవుడు చెప్తున్నాడు. యోబు ముప్పై నాలుగు పదకొండులో చెప్తున్నాడు, నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చెను, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలము ఇచ్చెను. వారి వారి మార్గమును బట్టి, వారు వారి క్రియలు బట్టి వారికి దేవుడు ఫలము ఇచ్చెను. సోదర సోదరి, అనేక సందర్భాలు మనము అనుకుంటున్నాం. మనం ఏమంత అనుకుంటాం, నేను ఎందుకయ్యా నేను దేవునితోని దేవుని వాక్యం చదువుతూ ఆయన భక్తితోని భావనతోని కష్టపడి పనిచేస్తున్నా, కానీ నా దగ్గర జోబులో పైసలు ఉండలేదు, ఏది కూడా ఉండలేదు. కారణం ఏమై ఉన్నది? కారణం ఏమైందంటే నీవు నీ క్రియల ద్వారా దేవునికి మెచ్చికకరంగా ఉండలేవు. క్రియలేని విశ్వాసము మృతుతోని సమానమని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. నీ క్రియలు లేవు, దేవుడు చెప్తున్నాడు, నీ పక్క ఉన్న సాయం చేయండి, నీ నీ వాళ్ళకి నీవు సాయం చేయండి, అన్యులకు కూడా సాయం చేయండి. అనేక మందికి మీరు ఎలాగ ఉండాలంటే ఒక ఫ్రూట్ఫుల్ జీవితము, మీరు ఫలభరిత జీవితముగా ఉండాలి. వేరే వారు నిన్ను చూడగానే వారు నీ ఆయన నామమును ప్రకటించబడాలి. యేసు ప్రభు నమ్మిక నమ్ము ఉన్నవారు వారి గురించి ఆలోచన చేయట్లేదు, ఇతరుల గురించి ఆలోచన చేస్తున్నారు. ఇటువంటి మంచి బుద్ధి ఉన్నవాడు వారే యేసు ప్రభు నమ్మిన వారు, క్రైస్తవులు అని అనబడేవారు అని ఆ ఒక్క గుర్తింపు నీకు ఎప్పుడు వస్తుంది? ఆ రోజే నీవు నిజమైన క్రైస్తవుడు అవుతావని దేవుడు వాక్యంలో మనకి సెలవిస్తుంది. ఈరోజు చూస్తున్నాం, వారి వారి క్రియ ప్రకారం వారు వారు అన్నీ వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి. కానీ నీవు నాలోను నాతోనూ ఉండి నా త్రోవలు నడిచినప్పుడు నీకు ఇవన్నీ ఒకటి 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 నేను పరిహరిస్తాను. నిన్ను ఏది కావాలి అది ఇస్తున్నాను. నేను అప్పటి నుంచి నా సంఘంలో అనేక సందర్భంలో ఈ మాట చెప్పాను. ఏ రోజు నేను డబ్బు గురించి చింతించలేదు, ఏ రోజు కూడా దేని గురించి కూడా. అందుకే నీ చెయ్యి నేను ఇచ్చే చెయ్యిగా చేస్తాను, నేను ఇలాంటి చెయ్యిని నేను చెయ్యను అన్నాడు దేవుడు. నేను ఎప్పుడు కూడా ఇచ్చేవాడగా ఉండాలి తప్ప నేను నిన్ను ఆశీర్వదించినప్పుడు నీవు ఎప్పుడు కూడా ఇచ్చేవాడు అవుతావు, కానీ ఈ రీతి అడిగేవాడుగా నేను ఉంచను. నీ చెయ్యి ఎప్పుడు కూడా అలాగే ఉండదు. అందుకే నా యందు నీవు నిర్లక్ష్య స్వభావాన్ని నీవు చేసుకోవద్దు. నిర్లక్ష్య స్వభావమును చేసుకుంటే నీవు ఎప్పుడు ఎక్కడికి వెళ్తావు అంటే నీవు నాశనంకు వెళ్తావు. నీ నిర్లక్ష్య స్వభావం యేసు ప్రభు దేవుడు యేసు ప్రభు సొంత రక్షకునిగా అంగీకరిస్తే మాత్రమే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెను. దేవుని వాక్యంలో అనేక రెఫరెన్స్లు మనకి దేవుడు చూపాడు. వాని వాని క్రియల చొప్పున ఆయనకు ప్రతిఫలం ప్రతిఫలం ఇచ్చాను. చూడండి, నేను అనేక సందర్భంలో మేము చూస్తున్నాము, అనేక మందిని నేను చూస్తూనే ఉంటాం, మీరు కూడా చూస్తున్నారు. వారు చాలా ప్రా కష్టపడతారు, పగలు రాత్రి కష్టపడతారు, పగలు రాత్రి వాళ్ళు ప్రయాసపడతారు ప్రయాసపడతారు. కానీ ఆ ప్రయాసం అంతా ఆవిరి అయిపోతున్నది. కారణమేంది? కారణమేంది? కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు. ఎప్పుడు కూడా హాస్పిటల్, ఎప్పుడు కూడా ఇబ్బందులు, ఎప్పుడు కూడా వారి ఇంట్లో శాంతం లేదు, సమాధానం లేదు. అటువంటి సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకటే, నీవు దేవునితోని సహవాసము చెయ్యట్లేదు, సైతానుతోని ఎక్కువ మట్టుకు సమయం గడుపుతున్నావు, లోక ఆశలు నీవు గడుపుతున్నావు, లోక చింతలు పడిపోయినావు. ఈరోజు చూ చూడండి, నేను నిజంగా చెప్పాలంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఒక్క once upon a time I'm spending minimum twelve hours in the shop. నేను పన్నెండు గంటలు నేను పని చేస్తే కూడా నాకు no no benefit, no benefit అంటే లాభం లేకుండా ఉన్నాను. ఈరోజు ఆయన పిలిచాడు కాబట్టి, ఈరోజు సేవ చేస్తున్నారు కాబట్టి పన్నెండు గంట కాదు ఇరవై నాలుగు గంటలు కూడా ఆయన పని గురించి చింతిస్తున్నాం కాబట్టి ఈరోజు దేవుడు ఇంతగా అతను ఆశీర్వదించాడు. కారణం ఒకటే, మొదటి నా నీతి నా రాజ్యం గురించి వెతుకుడి అన్నాడు. అందుకోసమే దేవుడు ఈరోజు ఈ ఒక ఎన్ఎల్సిసి కుటుంబమును ఇంతవరకు దీవించాడు. సహోదర సహోదరి, మరి దేవుడు మీకు ఈ ఒక సంఘాలు మరి వచ్చి ఈ రీతిగా సేవలు మీరు ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యి సేవ చేస్తున్నారు కాబట్టి మీ కుటుంబము, మీకు మీ బంధువులు ప్రతి ఒక్కరూ దీవించబడుతున్నారు అని దేవుని వాక్యములో మనకి సెలవిస్తుంది. ప్రతి ఒక్క వాని వాని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలము దేవుడు ఇస్తున్నాడు. అందుకోసమే మనము నమ్మాలి, నిర్లక్ష్య స్వభావం చేయకూడదు. దేవుడు ఉన్నాడు ఉన్నాడు అని నమ్మాలి. ఏ ఎక్కడున్నాడయ్యా దేవుడు, ఎక్కడున్నాడు? దేవుడు ఉంటే మనం ఇలాగే ఎందుకు ఉంటున్నాం? మేము దేవుడు ఉంటే మేము ఇలాగే ఎందుకు మా కుటుంబము ఇబ్బంది కలుగుతుంది? దేవుడు is a testing you, నిన్ను పరీక్షిస్తున్నాడు. నిజంగానే నీవు దేవునితోని ఉన్నావా లేదా దేవునితోని నీవు ఏమన్నా విరుద్ధంగా నడుస్తున్నావా? దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. సోదర సోదరి, త్వరగా కంప్లీట్ చేసుకుందాం. మాథ్యూ చాప్టర్ ట్వంటీ పదహారు ఇరవై ఏడులో పదహారు ఇరవై ఏడులో మనం చూస్తున్నాము, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలు కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చాను. ఎప్పుడు యేసు ప్రభు సెకండ్ కమింగ్ వచ్చినప్పుడు వాని వాని క్రియ చొప్పున వారికి ప్రతిఫలం ఇస్తున్నాను అని దేవుడు ముందే వాక్యంలో రాశాడు. అది నీవు నమ్మాలి. నీవు నమ్మలేకపోతే ఎవరు ఏం చెయ్యలేరు. సోదర సోదరి, నీవు చేసిన పని నా నామము నా పేరు మీద నీవు ఒక్క గ్లాస్ నీళ్ళు నీవు ఇస్తే అది దేవుని సన్నిధిలో రాయబడుతున్నది. యేసు నామములో మీరు ఏది చేస్తే కూడా అది రాయబడుతుంది. కానీ మనం సొంత సెల్ఫ్ సెల్ఫ్ డబ్బు కొనుక్కుంటాను అనుకుంటారు, సెల్ఫ్ చెప్పుకొని మన పేరు చెప్పుకొని చేస్తే అక్కడ రాయబడదు. నా నామములో, యేసు క్రీస్తు నామములో మీరు ఏది చేస్తారో అది మీకు అక్కడ రాయబడి ఉన్నదని దేవుని వాక్యంలో మనకు సెలవిస్తుంది. ఆయన ఎప్పుడు? ఆయన నేను వచ్చినప్పుడు When is coming, second coming Jesus. నేను త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తున్నాను. ఇదంతా ఎట్లా ఉందంటే, ఏ యేసు ప్రభు త్వరగా వస్తున్నాడు, ఎప్పుడు వస్తాడు, వస్తాను వస్తున్నాడు అని అనుకుంటున్నాం. కానీ దేవుడు ఏ సందర్భంలో కూడా రావచ్చు. అందుకే నిర్లక్ష్యంగా నీవు నిద్రపోవద్దు. నిర్లక్ష్యంగా నీ శరీరము మరి సైతానునికి బలి కాకూడదు. అనేక మంది నిద్రపోతున్నారు, తాగుడు, తిరుగుడు, మత్తులు. వారు వారు శరీరమును నిర్లక్ష్య స్వభావం చేసుకొని తమ శరీరమును పాడు చేసుకుంటున్నారు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు సహోదర సహోదరి, ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? నేను రాకడ సమీపిస్తున్నది, నేను రాకడా సమీపిస్తున్నది. మీరు ఏం కావాలి? మీ పనిని బట్టి, మీ క్రియలు బట్టి మీకు ప్రతిఫలం ఇస్తున్నాను. నీవు జీవితము ఉన్నప్పుడే, నీవు జీవము ఉన్నప్పుడే నీవు దేవుని పని చేయాలి. నీ సమయం ఉన్నప్పుడే నీవు సద్వినియోగం చేసుకోండి. అజ్ఞాని వల్ల నడవక జ్ఞానవంతులై నడుచుకోండి అంటాడు. అజ్ఞాని వల్ల అంటే ఈ కేర్లెస్ స్వభావం, అజ్ఞానిగా ఉండి నీవు నడవద్దు సహోదర సహోదరి, జ్ఞానవంతగా నడుచుకో. నేను త్వరగా వస్తున్నాను. నీవు నిర్లక్ష్య అనుకోవద్దు, ఏ దేవుడు ఎప్పుడో వస్తాడు, ఏ రేపు అంగీకరిస్తాం, ఎల్లుండి అంగీకరిస్తాం అని నీవు నిర్లక్ష్య భావన, నిర్లక్ష్య స్వభావం, నిర్లక్ష్యతోని నీవు ఉండిన ఎడల నీవు శాపగ్రస్తుడవుతావు, నీవు నాశానికి వెళ్తావు. ఏ రోజున ఎప్పుడన్నా నీ దేవుడు రావచ్చు. సహోదర సహోదరి, ఈరోజు వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. సమయంలో లేదు కాబట్టి లాస్ట్ వచనానికి వచ్చేద్దాం. మరి ఇంకా వచనాలు చాలా ఉన్నాయి కానీ సమయం లేదు కాబట్టి దేవుని నామకి స్తోత్రం. ప్రకటన ప్రకటన ఒకటి పద్దెనిమిది ప్రకటన పద్దెనిమిది ఒకటి పద్దెనిమిది. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవము గలవాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగము సజీవుడై ఉన్నాడు. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవు నా స్వాధీనములో ఉన్నవి. ఇదంతా ఎవరి స్వాధీనంలో ఉన్నది? మరణది, మరణముది, పాతాళం. పాతాళం అంటే నరకం. ఇవన్నీ ఎవరి స్వాధీనంలో ఉన్నాయి? చాలామంది కొంతమంది అనుకుంటారు, దయ్యము పాపం చేస్తే దయ్యం దాంట్లో తీసుకుని వెళ్ళి దాంట్లో పడేస్తుందని అనేక మంది ఇటువంటి ఆలోచన. ఇవన్నీ ఆయన స్వాధీనంలో ఉన్నాయి. దేవుడు యేసు ప్రభు స్వాధీనంలో ఉన్నది. నీవు తప్పు చేసిన వానికే నీవు నరకంలో పడి వేస్తాడు. నీవు మంచి పని చేస్తే స్వర్గానికి తీసుకొని పోతాడు. అందుకే దేవుని వాక్యములో ప్రకటనలో మనం సెలవిస్తుంది ఏంటంటే, ఈ పాతాళ లోకము యొక్క తాళపు చెవు నా సన్నిధిలో ఉన్నది, మరణము యొక్క పాతాళము. నీకు మరణము ఎప్పుడు నీకు మరణం వస్తుందో నీకు తెలియదు. కానీ దేవుడు తన అరచేతులలో నన్నను నిన్నను రాసుకున్నాడు. నీవు ఎప్పుడు పుట్టినావో, నీవు ఎప్పుడు మరణిస్తావో అది ప్రతి ఒక్కటి ఆయన తన అరచేతిలో రాసుకున్నాడు. నీ జీవితము, నీవు మరణము, నీవు రాబోయే రోజు నీవు నరకానికి వెళ్ళాలా స్వర్గానికి వెళ్ళాలి, అవన్నీ ఆయన చేతులనే ఉన్నాయి. సహోదర సహోదరులు, ఈరోజు మీరు ఆలోచన చేయండి. మరి జీవితంలో నిర్లక్ష్య స్వభావం ఉండకుండా మరి మంచి ఆలోచన, పొందిన ఆలోచన కలిగి ఉంటే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుడి వాక్యం మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుల స్తోత్రములు. ఇంతవరకు ప్రభువా నీ వాక్యం ద్వారా మమ్మల్ని అందరిని హెచ్చరించినందుకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.